వేములవాడ నియోజకవర్గంలోని భీమారం మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, ఇతర ముఖ్య నేతలు భీమారం కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, మీ అందరి ఆశీర్వాదంతో నేను హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, ఆది శ్రీనివాస్ వేములవాడ శాసనసభ్యుడిగా గెలిచారు. అలాగే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఆలోచన చేయండి అని అన్నారు.
బస్సులో ఉచితంగా ప్రయాణం కలగజేసింది. దాంతో పాటుగా ఇంట్లో సిలిండర్ కొనాలంటే భారం అవుతుందంటే ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చినాం. ఎక్కడైనా ఐదు వందల రూపాయలకు పొందే విషయంలో ఇబ్బంది అయితే మీ ఎంఆర్ఓ ఆఫీసులో కంప్లైంట్ చేయండి. కాంగ్రెస్ కార్యకర్తలను కోరుతా ఉన్నా, బరాబర్ ఐదు వందల రూపాయల సిలిండర్ నా అక్క చెల్లెలకు అందాల్సిందే. అదేవిధంగా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇచ్చినాం, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం, నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు కట్టబోతా ఉన్నాం ఇల్లు లేని వాళ్లకు. అదేవిధంగా ఆగస్టుల రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, చేయకపోతే బాధ్యత ఛాలెంజ్ చేస్తారు. కార్యకర్తల ధైర్యం తెచ్చుకోండి. మన ముఖ్యమంత్రి ఎప్పుడు అడిగితే నువ్వు నేను రాజీనామా చేయాలి, రెడీ అని చెప్పినాం. ధైర్యంగా ఊళ్ళో చెప్పండి, ఎవరైనా టీఆర్ఎస్ బీజేపీ ఏదైనా నజాకత్ చేస్తే అరే మేము ఇన్ని చేసాం బిడ్డ, మీరేం చేసినారని అడగండి. డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండ్రా? మేము డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన ఊర్లలో ఓట్లు అడగం పో చెప్పండి బిడ్డ. ఇందిరమ్మ ఇచ్చిన ఊర్లలో మీరు రావద్దని చెప్పండి. మూడు వేల పదహారు నిరుద్యోగ గురించి ఇచ్చిరా? నా పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేల యువకులారా, మనల్ని మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తాను, దేవుని పేరు చెప్పి మనం పట్టుకాయిస్తా ఉంది ఈ యొక్క బీజేపీ. కాంగ్రెస్ పార్టీ యాభై ఏళ్ళు పరిపాలించింది కేంద్రంలో. ఆనాడు కూడా ఈ ఊర్లో గుళ్ళు ఉన్నాయి కదనే, శ్రీరామనవమి జరిగింది కదనే, హనుమాన్ చాలీసా చదివినాం కదనే. ఇవాళ ప్రధానమంత్రి స్థాయి అంటే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆయననేమో మొత్తం ఆస్తి, భారతదేశ ఆస్తి అంతా అదాని అంబానీకి అప్పచెప్పిండు. కాంగ్రెస్ వస్తే ముస్లింలకు అప్పచెప్తాను భయపెడతా అన్నాడు. యాభై ఏళ్ళు అట్లా చేసినామా? నేను ఒక హిందువుగా ఒక భారతీయుడిగా అడుగుతా ఉన్నా, ఏ భారతీయ జనతా పార్టీ నాయకులారా, నా తెలంగాణలో ఉన్నటువంటి హిందువులకు పదేళ్లలో బీజేపీ ఏం న్యాయం చేసింది, ఏం లాభం చేసింది అని అడుగుతాను. అసలు అక్షింతలు ఎప్పుడు వస్తాయా? పెళ్ళైన తలాంబ్రాలు ఎప్పుడు వస్తుంటారు?
ముందు రండి, జిల్లా సభ్యులు వేదిక మీద రావాల్సి కోరుతున్నాం. ఎన్నుకున్న మిత్రులందరూ ముందుకు రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నా. అన్న మహేష్, రాములు ముందుకు రండి ప్లీజ్. అక్కడ ఉన్న వాళ్ళందరూ రాములు రామన్ అందరూ ముగ్గురు చెప్పి హనుమంతు హనుమంతు మీరు వేదిక మీద రండి. రాములు గారు మీరు సిపిఐ నాయకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి నిల్చోరమ్మా, నిల్చోరు.
కూర్చోరమ్మా అందరూ. ఈరోజు భీమారం మండల కేంద్రానికి వచ్చేసినటువంటి మన ముఖ్యంగా భీమారం మండలం నుంచి వచ్చేసినటువంటి మహిళా తల్లులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం తెలుపుతూ, అమ్మాయి మే పదమూడో తారీఖు నాడు ఎంపీ ఎలక్షన్.
కళ్యాణం అయినాక అక్షింతలు రావాలి. అయోధ్య గుడి కట్టలే ప్రారంభమే కానీ ఊర్లలో పసుపు బియ్యం కలిపి అక్షింతల పేరు మీద పంచుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు పిచ్చగాళ్ళ లెక్క. నేను అడుగుతా ఉన్నా, దేవుడు గుళ్ళు ఉండాలి, భక్తి గుండెలు ఉండాలి. కానీ ప్లేట్ల దేవుని పెట్టి మనం హైదరాబాద్ లో ఆడేడా పోతే కార్ల కార దేవుని దగ్గర ఫోటో పెట్టి they they అని అడుగుతారు. ఇలా రే ఓ బీజేపీ ముఖం లేని నాయకులారా, పది సంవత్సరాల నరేంద్ర మోడీ ఏమైనా తెలంగాణ కోసమో, ఈ భీమారం కోసమో, ఈ వేములవాడ దేవాలయం కొరకు ఏమైనా చేసింటే ఓట్లు అడుగురు. కానీ పేరు పేరున రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మీ అందరి ఆశీర్వాదంతో నేను హుస్నాబాద్ శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీర్వాదంతో ఆదిశీలన్న వేములవాడ శాసనసభ్యుడిగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని ఇక మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టయితే మా బలానికి మరింత బలం తోడై ఎన్నికల హామీలు కావచ్చు, ప్రజా సమస్యలు కావచ్చు, మనకు అవసరం ఉన్న పనులన్నీ చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారు తీసుకొని మీ ఆశీర్వచనం కోరుతూ వచ్చిన ఒక్కసారి అందరం కూడా రెండు చేతులు జోడించి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మే పదమూడో తారీఖున ఎలక్షన్ జరుగుతా ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. నేను కూడా ఐదేళ్ళు ఎంపీ ఉంటే, నా తర్వాత వినోద్రావు ఐదేళ్ళు ఎంపీ, దాని తర్వాత బండి సంజయ్ ఐదేళ్ళు ఎంపీ. ఏం పని చేసి ఒక్కసారి ఆలోచించండి. ఇలా మోత్కురావుపేట చందుర్తి రోడ్డు కొరకు ఎండ ఉందంటే కూడా ఆనాడు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి పాదయాత్ర చేసాం మనందరం కలిసి. ఇవాళ మా బాధ్యత రోడ్డు ఏర్పాటు చేసేది. ఆది శ్రీనివాస్ గారు రోడ్డు ఏర్పాటు చేస్తారు తప్పకుండా. మళ్ళొక్కసారి మీ అందరికి విశ్వాసంగా చేస్తాం ఇలా. దాంతో పాటుగా దాదాపు ముప్పై నలభై నెలలు కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు సంబంధించి వాళ్ళు ఫౌండేషన్ వేసిన ప్రతి నెల ఆ తేదీ నాడు నిరసన కార్యక్రమం చెప్పినాం. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక కార్యక్రమం చేస్తున్నట్టుగా మాట్లాడి ఆ కలికోట సూరమ్మను ఎక్కడేసిన కొంగలు అక్కడనే పెట్టినారు తప్ప ఆ ప్రాజెక్టుకు సంబంధించిన పని చేయలే. ఇవాళ మళ్ళొక్కసారి ఈ ప్రాంత రైతాంగానికి విశ్వసిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆది శ్రీనివాస్ గారి బాధ్యత, మా అందరి బాధ్యత. ఇవాళ కలికోట సూరమ్మ ప్రాజెక్టును తెచ్చి కాలువ ద్వారా మీ పొలాలకు నీళ్లు అందించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ద్వారా మాట మనం చేస్తా ఉన్నాం. మనం అందరం కూడా రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా ఆనాడు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆనాడు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడం. దమ్ముంటే టిఆర్ఎస్ వాళ్ళని బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్నా, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా పదిహేను నెలల మేము ఏమన్నా అమలు చేయని.